అందరికీ నమస్కారం. నా పేరు కాట యమునా, మాది రంగయ్యపాలెం గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా అండి. ఎక్కువగా మందులు వాడిన ఆహారం మనమే తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం పాడవుతుందని, అదే మందులు లేకుండా పండించుకున్న ఆహారం తినడం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుందని ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టాము. మాది మొదటి నుంచి వ్యవసాయదారు కుటుంబం. మేము 5 సంవత్సరాల నుంచి పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతినే అవలంబిస్తూ వస్తున్నాం. ఫస్ట్ 9 రకాల విత్తనాలు PMDSగా వేసుకుంటూ వచ్చాము. తర్వాత 30 రకాల విత్తనాలు వేసుకుంటూ అవి పశువుల మేతగా ఉపయోగించుకుంటూ మిగిలిన దాన్ని భూమిలో కలుయ దున్నుకొని చేయడం జరుగుతుంది. తర్వాత దుక్కిలో ఘనజీవామృతం వేయడం జరిగింది. విత్తనం శుద్ధి చేసి వేరుశనగ వేయడం జరిగింది. 10 రోజులకి నీమాస్త్రం స్ప్రే చేస్తాము. ప్రతి 10 రోజులకి ఒకసారి జీవామృతం స్ప్రే చేస్తూ ఉంటాము. తర్వాత బలానికి చాప బెల్లం ద్రావణం, సప్తధాన్య కషాయం ఇవి ఇచ్చుకుంటూ వేరుశనగ పంటని మేము పండిస్తున్నాము. ఈ సంవత్సరం గ్రౌండ్ నట్ వేసామండి. హార్టికల్చర్ వచ్చేసి నిమ్మ, జామ, బొప్పాయ, అరటి, మునగ ఇవి వీటిలో ప్రధాన పంటగా వేరుశనగ వేసాము. అంతర పంటలుగా తోటకూర, గోంగూర, చుట్టూ సొర, బీర, కాకర, గుమ్మడి ఇవి వేసుకుంటూ వచ్చామండి. మొత్తం 30 రకాలు వేసాము. మా తోటి రైతులు మొదట్లో కషాయాలు మేమే వాళ్ళకి కావాల్సినవి అందించేవాళ్ళమండి. ఏ టైంకి ఏం స్ప్రే చేయాలి, ఎలా స్ప్రే చేయాలి, ఎంత మోతాదు అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు కషాయాలు స్వయంగా వాళ్ళే తయారు చేసుకుంటున్నారు. ఘనజీవామృతం, జీవామృతం చేసి వాళ్ళే ఎరువులో కలుపుకొని వేసుకోవడం వాళ్ళు కూడా కొంచెం అలవాటు పడ్డారు ఇప్పుడు బాగానే.
ప్రకృతివ్యవసాయం చేయడం వల్ల మా పిల్లలు అంతకుముందు ఆరోగ్యం పరంగా కూడా చాలా వీక్గా ఉండేవారు. బ్లడ్ పర్సంటేజ్ కూడా తక్కువగా ఉండేది. ఇప్పుడు స్వయంగా మేమే పండించుకున్న ఆకుకూరలు ఇవన్నీ వాడడం వల్ల బ్లడ్ పర్సంటేజ్ పెరిగి పిల్లలు కూడా మేము చాలా ఆరోగ్యంగా ఉన్నాము. నేల పరంగా చూసుకుంటే నేలలో వానపాములు బాగా వృద్ధి చెందాయి. నేల బాగా గుల్లబారింది. అంతకుముందు దున్నడం కానీ వాటర్ కూడా ఎక్కువ పట్టేవి. ఇప్పుడు వాటర్ కూడా అంత తీసుకోవట్లేదు. అంతకుముందు డైలీ వాటర్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు రోజు మార్చి రోజు 3 రోజులకు ఒకసారి తడిస్తున్నాము. ఏ గ్రేడ్ మోడల్తో పాటు ఏటీఎం మోడల్ కూడా వేసుకున్నాము. ఏటీఎం మోడల్లో వచ్చే ఆకుకూరలు, కూరగాయలు మేము ఇంట్లోకి వాడుకోగా ఇంకా బయట మండల మార్కెట్లో కూడా అమ్మడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మేము అదనపు ఆదాయం తీసుకుంటున్నాము. నా తోటి రైతులకు చెప్పదలిచింది ఏమంటే, ఏక పంట కాకుండా పలు పంటలు ఆకుకూరలు, కూరగాయలు కూడా వేసుకోవడం వల్ల ప్రధాన పంటకు అయ్యే ఖర్చుని మనము ఈ అంతర పంటల ద్వారా ఎంతో కొంత పొందవచ్చు. దాంతోపాటు ఆరోగ్యం కూడా మనం పండించుకున్నవి ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ ఇంట్లోకి వాడుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ప్రధాన పంట ఆదాయం వచ్చే వరకు ఆగకుండా ఇవి సంతలో అమ్ముకోవడం ద్వారా ఆకుకూరలు, కూరగాయల ద్వారా అదనపు ఆదాయం వస్తుంది.